ఋతుపక్షాలు
ఆబ్దికం అనేది సంవత్సరం అయిన తర్వాత చేసి మూడు శ్రాద్ధాలు ఉంటాయి. ఒకటి మామూలుగా ప్రతి అబ్దము సంవత్సరం అయిన తర్వాత చేసేది, అది నిత్య శ్రాద్ధం. దానికినే ప్రత్యాబ్దికం అంటారు దాన్ని, ప్రతి ఆబ్దికం ప్రతి సంవత్సరం చేయవలసి.
ఆబ్దికం.
రెండోది తీర్థశ్రాద్ధం అని ఉంటుంది. ప్రయాగకి వెళ్ళాం అంటే గయా.
గయా గయా శ్రాద్ధం
అలాగే మాతృగయనుంది సిద్ధపూర్ గుజరాత్లో ఉంటుంది,
గుజరాత్ పంచగయల్లో ఒకటి
అక్కడ మాతృగయ. ఇలాంటి ప్రవహించే నది పక్కన ఉండేటటువంటిది ఏ క్షేత్రం ఉంటుందో అక్కడ పెట్టేది తీర్థశ్రాద్ధం. మూడవది సంక్రమణం వచ్చినప్పుడు, కర్కాటక సంక్రమణం, మకర సంక్రమణం.
మకర సంక్రమణ
ఇప్పుడు మనం చెప్పుకునేది నాలుగవది మహాలయ శ్రాద్ధం. తండ్రి తల్లి ఏ తిథుల్లో వేరు వేరు తిథుల్లో పోతారు సహజంగా.
అంతే.
ఆ ఇద్దరిలో ఎవరిదో ఒకరి తిథిని అనుకూలంగా చూసుకుని నీకు సమయం ఉన్నప్పుడు ఆ రోజు పెట్టాం
ఇద్దరిది ఒకరోజు పెట్టచ్చు, పెట్టాలి.
పెట్టాలి. ఆర్థికమైన స్తోమత ఉంటే రెండు రోజుల్లోనూ పెట్టచ్చు. మూడోది ఇద్దరికీ సంబంధించిన తిథులు ఏ విధంగానూ మనకేదో మన కార్యాలయం వృత్తి ఉద్యోగానికి కుదరకపోతే మహాలయ అమావాస్య నాడు పెట్టచ్చు. కానీ మహాలయ అమావాస్య విపరీతమైన రద్దీగా ఉంటుంది కాబట్టి ఆ రోజు నుంచే భోక్తలు కూడా నాలుగు రూపాయలు ఆశిస్తారు. సంవత్సరానికి ఒకసారే కదా వాళ్ళకి, తప్పేం కాదు.
ఒక్కసారి. అవును.
అబ్బో వాళ్ళకి పంచులు పెట్టాలటండి. నీ కుర్రాడికి సంవత్సరంలో ఎదిగిపోయేవాడికి నాలుగు వేల రూపాయలు పెట్టి చొక్కా లాగుకుంటున్నావే, మీ నాన్న మీ అమ్మ పోతే నాలుగు వందలు పెట్టి పంచి పెట్టలేవు. వాళ్ళని తలుచుకుని తప్పు చేస్తున్నామని తెలిసి కూడా దబాయిస్తాయి కొన్ని నోళ్ళు. అవి నోళ్ళు కాదు. తప్పు చేస్తున్నప్పుడు తప్పును అంగీకరించి చెయ్యాలి అని అర్థం. ఓ దీపావళి వస్తే ఐదు వేల రూపాయలు ఖర్చు చేస్తావా? మీ నాన్న పోతే మీ నాన్న పోయినటువంటి రోజున ప్రత్యాబ్దికం పెట్టడానికి, మహాలయం పెట్టడానికి ఐదు వందల రూపాయలు గొప్ప పనిచేస్తుందే, పెట్టవా? ఏం న్యాయం ఇది?